నమస్తే రైతు సోదరులకు. Friends, welcome back to Eshwar Kota Telugu Rythu Badi. Friends, ఈ వీడియోలో అయితే మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన టాపిక్ చూసుకున్నట్లయితే నారుమడి జాగ్రత్తలు. నారుమడి జాగ్రత్తలు అంటే ఇప్పుడు దాదాపుగా నవంబర్లో ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో నార్మల్ వేసినటువంటి రైతులు అయితే అంటే వాళ్ళ నార్మల్ చనిపోతున్నట్టుగా చెప్తా ఉన్నారు. సన్న రకానికి సంబంధించిన దొడ్డు రకానికి సంబంధించిన రెండు రకాలు కూడా, అంటే దొడ్డుదైనా సన్నదైనా రెండు కూడా చనిపోతూ ఉన్నాయి నార్లు. దీనికి కారణం ఏందని అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనకు దానికి సంబంధించినటువంటి కారణాలు, అదేవిధంగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనము ఆ చనిపోవడం అనేది మనము కొంతమేరకు తగ్గించుకోవచ్చు అనేది వీడియోలో తెలుసుకుంటాము. అదేవిధంగా ఇంకొకటి, రైతులు ఇప్పుడు నాటుకు సిద్ధంగా ఉన్నాయి కొన్ని నార్మల్లు, అంటే ఇంకొక వారం 10 రోజుల్లో నాటుకు సిద్ధంగా ఉన్నటువంటి నార్మల్లలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. అంటే మనకు రైతు అడిగింది ఏంటంటే నారు లాగుతున్నప్పుడు బిగుతుగా వస్తుంది, అంటే నారు సరిగా రావట్లేదు, తెగిపోతుందని చెప్తున్నారు. దానికి కూడా సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మనము పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఫ్రెండ్స్, ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి, లేకపోతే ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకుంటే ఇప్పుడు బోర్ నీళ్ళు తక్కువగా ఉన్నాయని చాలామంది రైతులు అయితే టైం అండ్ టైంలో నార్మల్ అయితే వేసుకున్నారు. అంటే మనకి నార్మల్ వేసుకోవాలంటే ఎప్పటి నుంచి ప్రారంభం అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది మనకి నవంబర్ 20 నుంచి అయితే అనురాధ కార్తీ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి మనము నార్మల్ వేసుకుంటే కొంతవరకు డిసీజ్లు అనేవి తక్కువగా ఉండే అవకాశం ఉంది. కానీ మనకి ముందు ఎవరైతే నార్మల్ వేసుకున్నారో వాళ్ళ నార్మల్ చూసుకుంటే చనిపోతూ ఉన్నాయి. లేదంటే వాళ్ళు వేయడం వల్ల కావచ్చు, లేదంటే వాతావరణంలో మార్పు వల్ల కూడా మనము చెప్పుకోవచ్చు. సడన్గా ఇప్పుడు మనకి వాతావరణము 2-3 రోజుల నుంచి అయితే మనకి పూర్తిగా మేఘావృతమై ఉండడము, ఉష్ణోగ్రతలు ఎక్కువ తక్కువ అవడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల కూడా మనకి నారు అనేది చనిపోయే అవకాశాలు ఉంటాయి. ముందుగా నారు పోసిన వాళ్ళ గురించి చూసుకుందాం. ముందు మనకి నవంబరు 1 నుండి సెకండ్ వీక్ వరకు మనకు పోసుకున్న వాళ్ళ సంగతి ఏంటంటే, వాళ్ళు మనకి మనం ఎప్పుడు వరి సాగు చేస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పుడు భూమి కొద్దిగా ఆరంగానే దున్నేసి వాళ్ళు ఏదైనా కొద్దిగా అడుగుమందు జల్లేసి నార్మల్ పోసుకుంటున్నారు. ఆ విధంగా చేయడం వల్ల కూడా నారు చనిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి కొయ్యకాలు కాలుస్తారు ఫస్ట్ వాళ్ళు. కొయ్యకాలు కాల్చి దుక్కి దున్నిన 2 రోజులకి వాళ్ళు కొద్దిగా అడుగు మందో లేదో కొద్దిగా జింకో కలిపేసి జల్లేసుకుంటారు. అలాగంటే మనకి భూసారము సరిగా ఉండదు. అలాంటి భూమిలో వాళ్ళు ఎలాంటి ఎరువులు కానీ, అంటే ఎరువులు అంటే ఇప్పుడు పశువుల ఎరువు కానీ కోళ్ళ ఎరువు కానీ మనకి గొర్రెల ఎరువు కానీ వినియోగించకుండా వాళ్ళు జల్లుకుంటారు. అంటే భూమిలో ఎలాంటి సూక్ష్మ పోషకాలు అనేవి లేకుండా ఉండడం వల్ల దాంట్లో మీరు నారు పోయడం వల్ల కూడా నారు అనేది చనిపోయే అవకాశాలు ఉంటుంది. ఎక్కువగా తెగుళ్ళు అనేవి అటాక్ చేసే అవకాశం ఉంటాయి. ఎందుకంటే మనకి భూమి తట్టుకునే స్థాయిని కోల్పోయింది, ఎప్పుడు ప్యాడీ అంటే వరే పండిస్తున్నాం కాబట్టి అదొక రీజన్ చెప్పుకోవచ్చు. లేదంటే మనకి నైట్ ఉష్ణోగ్రతలు ఎక్కువ తక్కువ అవుతున్నాయి, దానివల్ల కూడా నారు చనిపోయే అవకాశం కూడా ఉంది. అదొకటి దృష్టిలో పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే రైతులు నీరు అనేది ఎట్లా పెడుతున్నారంటే నైట్ పూట ఉంచేస్తారు. ఎట్లా ఇప్పుడు ఒక 10 రోజుల నారు వేసిన నారు ఒక 10 రోజులు అయిందనుకోండి, అక్కడ నుంచి ఈవినింగ్ పూట నారుకి నీళ్ళు పెట్టేసి నైట్ ఉంచేసుకుని పొద్దున్న తీస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కూడా నీరు నిలగట్టడం వల్ల కూడా నారు చనిపోయే అవకాశం ఉంది. ఈ విధంగా ఇవన్నీ రీజన్లు గుర్తుంచుకోండి. ఇవి కాకుండా మనము ఈ నారు చనిపోయిన దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఫస్ట్ నీళ్ళ సదుపాయం చూసుకున్నట్లయితే మనము నారు వేసిన కాడి నుంచి ఒక 5-6 తల్లు పడేటట్టు అంటే ఇట్లా పెట్టేసి మనము నీరు అనేది కిందికి కొట్టేసుకోవాలి. అలాంటి ఒక 5-6 తల్లు మనము నారుమడికి చూసుకోవాలి. అదేవిధంగా 10 రోజుల తర్వాత చూసుకుంటే ఈ పోసినటువంటి నారు 10 రోజుల తర్వాత చూసుకున్నట్లయితే మనకి పొద్దున 9 నుంచి 10 గంటలకు నీరు పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత సాయంత్రం 4 గంటల కల్లా మనము ఆ నార్మల్లోంచి నీరు అనేది తీసేసుకోవాలి. కొంతమంది ఇప్పుడు పొద్దున్న 10 గంటలకు పెడుతున్నా అంటున్నారు, ఒక గంట సేపు ఆపి నీళ్ళు కిందికి కొట్టేస్తున్నామని అంటున్నారు. ఆ విధంగా చేయకండి, ఎందుకంటే భూమిలో పగుళ్ళు వచ్చేస్తాయి. మీరు గమనించుకోండి, మీ నార్మల్లో ఈ విధంగా చేసే వాళ్ళు మొత్తం పగుళ్ళు వచ్చేసి నీరు అనేది మొత్తానికి ఆగకుండా అయిపోతుంది. దానివల్ల మనకి నారు లాగేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అది చూసుకోండి. నీరు అనేది పొద్దున్న 9-10 గంటలకి మనం పెట్టామంటే సాయంత్రం చేసుకోవాలి. అలాగా ఒకరోజు గ్యాప్ ఇచ్చుకుంటా 2 రోజులకు ఒకసారి ఆ విధంగా చేసుకుంటా ఉన్నట్లయితే మీకు నారు అనేది తొందరగా చేతికి వస్తుంది, నారు కూడా చావదు. ఇంకొకటి మనము చూసుకున్నట్లయితే కొంతమంది యూరియా జల్లుతున్నారు, నారు పెరుగుతలేదని 10 రోజుల నారు ఉంటుంది, దానికి డైరెక్ట్గా త్రిజి గుళికలతో పాటు యూరియా కలిపేసి జల్లేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల ఫ్రెండ్స్ మీ నారు చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఏదన్నా ఎరుపుగా ఉంది పెరుగుతలేదు అని అనుకుంటే దానికి ఏదన్నా సలహాలు తీసుకోండి. ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీస్కి కానీ వెళ్ళి, లేదంటే గ్రోమోర్ సెంటర్లు ఉంటాయి, గ్రోమోర్ సెంటర్లో వెళ్ళి కానీ అసలు ఏంది ఈ విధంగా అవుతుంది, డిసీజ్ ఏముంది అనేది అడిగి తెలుసుకున్న తర్వాత దానికి మీరు యూరియా జల్లుతారా లేకపోతే ఏందనేది అక్కడ మీకు చెప్తారు. దాన్ని బట్టి మీరైతే చేసుకోండి దానికి. ఇంకొకటి ఏంటంటే ఫైనల్గా మీరు ఈ విధంగా నారు చనిపోతుంది అని అంటున్నారు కదా, ఈ నారు చనిపోయేదానికి మెటలాక్సిల్ మ్యాంకోజెబ్ అని మనకి దొరుకుతుంది. అది మనం స్ప్రే చేసుకుంటే ఈ డిసీజ్ అనేది 100% తగ్గే అవకాశం అయితే ఉంది. ఒక వారం గ్యాప్ ఇచ్చి 2 సార్లు స్ప్రే చేయండి, మీకైతే ఈ డిసీజ్ అయితే తగ్గే అవకాశాలు ఉంది. అయినా కూడా చనిపోతుందంటే కష్టమే, ఎందుకంటే ముందేసినటువంటి నార్మల్ అయితే 100% రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు నార్మల్ వేయాలని ఎవరైతే అనుకుంటున్నారో, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ విత్తనాలు కొనుక్కుని వెళ్తున్నారు కదా, అలాంటి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు సీడ్ ట్రీట్మెంట్ చేసుకోండి. కార్బెడిజం ఉంటుంది కదా, కార్బెడిజంతో తప్పనిసరిగా మీరు సీడ్ ట్రీట్మెంట్ చేసుకున్నట్లయితే ఇవి రోగాల వేరుకులకు సంబంధించినటువంటి రోగాలు అనేవి తక్కువగా వస్తాయి. అదేవిధంగా మనకి ఈ మెటలాక్సిల్ మ్యాంకోజెబ్ చెప్పాను కదా, ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక 2-3 రోజులు టైం గ్యాప్ ఇచ్చేసి తప్పకుండా జింక్, చిలేటెడ్ జింక్ 12% ఉంటుంది. ఇది కంపల్సరీ మనకి జింక్ లోపంతో కూడా మనకు నారు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా జింకు కూడా స్ప్రే చేసుకోండి. ఈ రెండు స్ప్రే చేసిన తర్వాత కూడా మీకు నారు విధంగానే చస్తుందంటే మనకి తగ్గే అవకాశాలు అయితే తక్కువనే. అదేవిధంగా ఇంకొక వారం 10 రోజుల్లో మేము నాటుకు వేసుకుంటాము అన్నటువంటి నార్మల్ చూసుకున్నట్లయితే వాళ్ళు నాటు వేసే వారం ముందు మనకి త్రిజు గుళికలు జల్లుకోవాలి కంపల్సరీ. అదేవిధంగా నారు లాగినప్పుడు బిగుతుగా వస్తుంది అంటున్నారు కదా, కొంతమంది ఉప్పు జల్లుతారు. ఉప్పు జల్లడం వల్ల వేరుకి ఎఫెక్ట్ అయిపోయి నాటేసిన తర్వాత కర్రలు చచ్చిపోయే అవకాశం ఉంటుంది. రైతులు గుర్తుంచుకోండి, ఉప్పు అసలు జల్లకండి. మీరు కావాల్సితే ఒక ఎకరానికి సరిపడినటువంటి సీడ్ బస్తా మనకు వేస్తారు కదా, ఒక ఎకరానికి సరిపడినటువంటి నారుకి ఒక 2 నుంచి 3 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఒక 4 రోజుల ముందు జల్లండి. ఒక 2 కిలోలు ఒక 4 రోజుల ముందు జల్లినట్లయితే నీరు ఉంచుకుని ఒక ఇంచు మందం నీళ్ళు ఉంచుకుని మీరు జల్లుకున్నట్లయితే నారు అనేది ఫ్రీగా వచ్చేస్తుంది, మీకైతే ఇబ్బంది ఉండదు. ఒక 4 రోజుల ముందు జల్లుకోవాలి. త్రీజి గుళికలు చూసుకోండి, కంపల్సరీగా ఒక వారం రోజులు గ్యాప్ ఉన్నప్పుడు మాత్రమే జల్లండి. ఒకవేళ మీరు త్రీజి గుళికలు ఒక 2-3 రోజుల సమయం ఉన్నప్పుడే జల్లుకున్నట్లయితే నారు కైకిల వాళ్ళు వచ్చినప్పుడు, కూలి వాళ్ళు వచ్చినప్పుడు, వాళ్ళు నారు లాగుతున్నప్పుడు వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటాయి, కాళ్ళు చేతులు వాపులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ త్రీజి గుళికల వల్ల ముందే ఒక 2 రోజుల ముందు అంటే నాటేద్దామన్న 2 రోజుల ముందు మీ నార్మడికి జల్లుకుంటే అది కూడా మీరు దృష్టిలో పెట్టుకునే త్రీజి గుళికలు కూడా ఒక వారం రోజుల ముందే జల్లుకునే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. అదేవిధంగా మాది 15 నుంచి 20 రోజులు నార్మడి ఉంది, మాకు ఎదుగుదల లేదు, ఓన్లీ ఎదుగుదల లేదు అన్న రైతులు, అంటే ఎలాంటి డిసీజ్ లేదు, ఒకవేళ కొద్దిగా ఎరుపున్నా ఎలాంటి డిసీజ్ లేకుండా కొద్దిగా ఎరుపు ఉండి మనకి ఎదుగుదల లేదు అని అనుకుంటే మీరు కార్బెండజిమ్ మ్యాంకోజెబ్తో పాటు 999 ఉంటుంది కదా, ఈ 999 అనేది మనము స్ప్రే చేసుకున్నట్లయితే మీకు 100% ఎదుగుదలతో పాటు రోగం డిసీజ్ కూడా పోయే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, కంపల్సరీ కూడా ప్రతి ఒక్కరు రోగాలు రాకముందే మీరు కంపల్సరీ విత్తన శుద్ధి లాంటివి చేసుకోవాలి. భూమిలో మంచి ఎరువులు వేసుకోండి. ఎరువులు అంటే ఏదో పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు మాగినవి ఉంటాయి, అలాంటివి వేసుకోండి. అదేవిధంగా యూరియా అనేది ఎక్కువగా నార్మల్కు వినియోగించకండి. ఒకవేళ అడుగు మందు జల్లాల్సి ఉంటే ఒక డిఏపి, ఇప్పుడు 15-20 రోజుల నార్మడికి మేము ఎదుగుదలేదు, ఎప్పుడు డిఏపి యూరియా కలిపి జల్లుతో మంచిగా పెరుగుతుంది అనుకుంటే అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కార్బెండజిమ్ మ్యాంకోజెబ్ సాఫ్ ఫుడ్ అని ఉంటుంది కదా, అది కలుపుకుని జల్లుకోండి. జల్లుకుంటే మీకు డిసీజ్ అనేది యూరియా వల్ల రాదు, ఎదుగుదల వస్తుంది. మీరు వెదర్కి అనుకూలంగా చేసుకోండి, ఏ నార్మడి అయినా కూడా వెదర్కు తగ్గట్టుగా చేసుకోండి, లేదంటే రోగాలు అయితే తప్పకుండా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా నారుమడికి సంబంధించిన, లేక వరికి సంబంధించిన, వ్యవసాయానికి సంబంధించిన ప్రతి వీడియోలో కూడా నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ముందు ముందు మంచి మంచి విషయాలతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మనకి సీజన్ గట్టి ఇప్పుడు చూడండి, మీకు నారుకు ఈ విధంగా డిసీజ్ వస్తుందన్నారు కదా, కొద్దిగా నేను నాకు తెలిసిన మేరకు మీకు సలహా ఇవ్వాలని వీడియో అయితే తీశాను. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.